Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, వివిధ రకాల ఉద్యోగాల పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న మీ అందరికీ ఒక మంచి ఆఫర్ని తీసుకొచ్చాను. కేవలం ఒక్క రూపాయికే మీరు ఏ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నా దానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఆన్లైన్ క్లాసెస్ కోర్స్ అనేది మీరు పొందవచ్చు. ఎలా ఈ కోర్స్ తీసుకోవాలి, అలాగే ఈ ఆఫర్ ఎప్పటి వరకు ఉంటుంది, ఏ ఏ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వారికి ఈ కోర్స్ ఉపయోగపడుతుంది, ఏ ఏ సబ్జెక్ట్స్ కవర్ అవుతాయి, అన్ని డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది, ఎందుకంటే కేవలం ఒక్క రూపాయికే కోర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి. కాబట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఐరైజ్ ఆన్లైన్ క్లాసెస్ వారు ఫిఫ్త్ యానివర్సరీ సందర్భంగా కేవలం ఒక్క రూపాయికే ఆన్లైన్ క్లాసెస్ కోర్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ సంస్థ ప్రతి సంవత్సరం యానివర్సరీ సందర్భంగా వన్ రూపీ కోర్స్ అనేది పెడుతూ ఉంటుంది. ఈ సంవత్సరం కూడా ఫిఫ్త్ యానివర్సరీ సందర్భంగా ఈ యొక్క ఆఫర్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. నిరుద్యోగులు ఈ యొక్క ఆఫర్ని ఉపయోగించుకోవచ్చు. ఐరైజ్ ఆన్లైన్ క్లాసెస్ సంస్థ ఈ ఆఫర్ని తీసుకొని రావడం జరిగింది. మే పది, పదకొండు, పన్నెండు తేదీల్లో ఈ ఆఫర్ అయితే ఉంటుంది. కేవలం ఒక్క రూపాయికే మీరు ఏ కోర్స్ అయినా పొందవచ్చు. థర్టీ డేస్ వ్యాలిడిటీ అయితే ఉంటుంది. అన్ని సబ్జెక్ట్స్ కూడా ఇందులో కవర్ కావడం జరుగుతుంది. వన్ రూపీ కోర్స్ అనేది ఎలాంటి ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వారికి ఉపయోగపడుతుందంటే, మీరు A P police constable exam mains కోసం ప్రిపేర్ అవుతున్న, Telangana state police constable S I ఉద్యోగాలకు సంబంధించి రాబోయే పన్నెండు వేల ఖాళీలకు సంబంధించిన నోటిఫికేషన్కి ప్రిపేర్ అవుతున్న, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇటీవల విడుదల చేసినటువంటి పదహారు వందల ఇరవై ఉద్యోగాల కోసం మీరు ప్రిపేర్ అవుతున్న, Railway ఎగ్జామ్స్ అయినటువంటి గ్రూప్ డి, ఎన్టీపీసీ, ఏఎల్పి మరియు ఇతర ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న, ఎస్ఎస్సి సిజిఎల్, సిహెచ్ఎస్ఎల్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న, తెలంగాణ స్టేట్ జీపీఓ లేదా విఆర్ఓ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న, లేదా ఇతర ఎలాంటి ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నా ఈ వన్ రూపీ కోర్సులు అనేవి మీకు ఉపయోగపడతాయి. ఎందుకంటే ఇందులో arithmetic, reasoning, advance maths, English, general studies మరియు అదర్ సబ్జెక్ట్స్ అనేవి కవర్ చేయడం జరుగుతుంది. ఈ సబ్జెక్ట్స్ అనేవి అన్ని రకాల పోటీ పరీక్షలకి కూడా కామన్గా ఉంటాయి. కాబట్టి మీరు ఎలాంటి ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నా ఈ వన్ రూపీ కోర్స్ తీసుకోండి. థర్టీ డేస్ వ్యాలిడిటీ ఉంటుంది. కంప్లీట్ సిలబస్లో అన్ని క్లాసెస్ కూడా మీరు ఈ థర్టీ డేస్లో చూసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని మీరు తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి ఈ ఆఫర్ని వాళ్ళకి తెలియజేసి వారిని కూడా తీసుకోమని చెప్పండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, అలాగే కోర్స్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. త్వరగా ఈ ఆఫర్ని తీసుకోండి, ఆఫర్ క్లోజ్ అయ్యేలోపు. All the best. Thank you for watching.